ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఎనిమిది గుండె పగిలే నిజాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరగబోయే గుండె పగిలే నిజాలు ఏంటి, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో వారికి మేలు చేస్తుంది, అలాగే ఎటువంటి పరిహారాలు వీరికి శుభ ఫలితాలను ఇస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఈ Thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఎప్పుడూ కూడా ఇతరులను ఆకట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కూడా కలిగి ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య ఇటువంటి వ్యాపకాలలో వీరు బాగా రాణిస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చూసినట్లయితే వీరి యొక్క గోచార ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఎనిమిది గుండె పగిలే నిజాలు వీరికి కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా కొన్ని అంశాల్లో కనిపిస్తుంది. అలాగే ఊహించని సంఘటనలు కూడా వీరి జీవితంలో జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులైతే కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా కొన్ని అనుకోని ఖర్చులు కూడా వచ్చి పడతాయి. ఆ ఖర్చులను భరించలేక కొంత ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ముందు నుండే ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. కొంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఆర్థికపరమైన అంశాల్లో కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మొదటి ఆరు నెలల పాటు మీరు ఆర్థికంగా కొంత ప్రతికూలతను ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత మీకు సర్దుబాటు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పరిస్థితి సద్దుమణుగుతుంది. ఆర్థిక పరంగా మీకు ఇబ్బందులు లేకుండా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా గడిచిపోతుంది. ముఖ్యంగా జనవరి మాసం నుండి ఏప్రిల్ మాసం వరకు గురుబలం యొక్క ప్రభావం చేత ఆర్థిక విషయాల్లో అనుకూలత కనిపిస్తుంది. కానీ మే నుండి డిసెంబర్ వరకు మాత్రం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో అలాగే కుటుంబ అవసరాల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటటువంటి స్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరమనే చెప్పుకోవాలి. ఈ తులారాశి వారు ఆర్థిక క్రమశిక్షణ పాటించి ముందుకు సాగాలి. లేకపోతే మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. అలాగే శని పంచమ స్థానంలో అనుకూలంగా వ్యవహరించటం, మరో స్థానంలో కేతువు అనుకూలత ఉన్నప్పటికీ జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు కళత్రములో, మే నుండి డిసెంబర్ వరకు గురుడు అష్టమంలో సంచరించటం వల్ల Thularasi వారికి మధ్యస్థ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే ఆర్థికపరమైన అంశాల్లో మాత్రమే కాకుండా ఆరోగ్య విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు వహించాలి. ఈ సంవత్సరంలో ప్రథమార్థం అంటే మొదటి ఆరు నెలల కాలం పాటు Thularasi వారికి అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నప్పటికీ ద్వితీయార్థంలో మాత్రం వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయాల పరంగా కొంత ఇబ్బందులు మాత్రం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఈ సంవత్సరంలో Thularasi వారికి కనిపిస్తున్నాయి. అలాగే మధ్యస్థ ఫలితాలు అనేవి ఉద్యోగస్తులకి కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో రాజకీయ ఒత్తిడులు ఉంటాయి, పని ఒత్తిళ్లు ఉంటాయి, కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొంత కష్ట సమయంతో కూడుకున్నటువంటి సమయం అనే చెప్పుకోవాలి. రైతాంగం కావచ్చు, సినీ రంగాల వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది, ద్వితీయార్థం మాత్రం ఇబ్బందికరంగా గోచరిస్తుంది. అలాగే ముఖ్యంగా స్త్రీలు అంటే Thularasi కి చెందిన స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులకి చూసినట్లయితే ఈ సంవత్సరం మధ్యస్థమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మొదటి ఐదు నెలలు కొంత అనుకూలంగా, ఆఖరి ఏడు నెలలు మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఉన్నట్లు గోచరిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు కూడా కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అష్టమ గురుని ప్రభావం వల్ల జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వారితో విభేదాలు, భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎదుటివారు చెప్పే విషయాలను వినటానికి ప్రయత్నించాలని మీకు సూచించటం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీరు ఇటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే వ్యయస్థానంలో రాహువు యొక్క ప్రభావం చేత ఆవేశపూరితమైన నిర్ణయాల వల్ల ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు కలిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం Thularasi వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికంగా కనిపిస్తున్నాయి. జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుబలం యొక్క ప్రభావం చేత ఆర్థిక విషయాల్లో అనుకూలత కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కుటుంబ అవసరాల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. అలాగే కెరియర్ పరంగా చూసినట్లయితే అనుకూలమైన ఫలితాలైతే కనిపించడం లేదు. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాజకీయ ఒత్తిడి, సమస్యలు అధికంగా ఉంటాయి. పని ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. నిరుద్యోగులకి కూడా ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సమస్యలు కెరియర్ పరంగా కొంత ఇబ్బందులకి గురిచేస్తాయి. కెరియర్ విషయాల్లో Thularasi వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా వ్యవహరించడం అనేది చాలా మంచిది. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. అలాగే అష్టమ గురుడి ప్రభావం వల్ల చికాకులు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఈ Thularasi వారు ఖచ్చితమైన జాగ్రత్తలైతే వహించాలి. జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆరోగ్యపరంగా కొంత అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ మే నుండి సంవత్సరం అంత్యం వరకు అష్టమ గురుని యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలైతే మీరు వహించాలి. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క Thularasi వారికి విదేశీయానం చేయాలి అనుకునే వారికి మాత్రం ఖచ్చితంగా విదేశీయానం చేయటానికి పరిస్థితులు చాలా అనుకూలంగా కనిపిస్తాయి. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క Thularasi వారు ఈ సమయంలో చూసినట్లయితే కొన్ని నిందలు, ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. అంటే ఈ సంవత్సరం కొంచెం పరీక్షలు అధికంగా ఉండే సంవత్సరమని ఈ Thularasi వారికి చెప్పబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో ఎప్పుడూ కష్టాలు ఉండవు, అలాగని ఎప్పుడూ సుఖాలు కూడా ఉండవు. కష్ట సుఖాల సమ్మేళనమే మనిషి యొక్క జీవితం. అంటే కొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఉంటుందంటే కష్టాలు అధికంగా మనకే ఉన్నట్లు, అంటే ప్రపంచంలో మనకే ఉన్నట్లుగా గోచరిస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో మనం జాగ్రత్త వహించాలి. అలాగే మనకు వచ్చినటువంటి కష్టాలను ఎదుర్కోటానికి మనోధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని కలిగి ఉండాలి. అంతేకాని ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే కష్టాల వెంబడే సుఖాలు అనేవి ప్రతి మనిషి జీవితంలో సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కష్ట సమయం అనేది ఉండదు. కాబట్టి మీరు మనోధైర్యంతో, భగవంతుని ధ్యానంతో మీ యొక్క సమయాన్ని గడిపినట్లయితే మీకు పొంచున్న సమస్యలు మీకు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా మీరే కనుక్కోగలుగుతారు. అటువంటి ఆలోచనా శక్తిని భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ విధంగా Thularasi వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొంత సమస్యలు ఎక్కువగా కనిపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకోవాలి అనుకుంటే, మీకున్న సమస్యలను అధిగమించాలి అనుకుంటే, మనోధైర్యం, గుండె నిబ్బరం కావాలి అనుకుంటే, ఆలోచనా శక్తి పెరగాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గురు దక్షిణామూర్తిని మీరు పూజించాలి. ప్రతిరోజు లేదా కనీసం గురువారం రోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించటం, గురువారం రోజు శనగలను దానం చేయటం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే మీరు దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఎంతో పుణ్య ఫలితం దక్కుతుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నింటికీ ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. ఈ విధంగా మీరు దాన ధర్మాలు చేయాలి. గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం దానం చేయండి. అలాగే పేద బ్రాహ్మణుడికి మీ శక్త్యానుసారం దక్షిణ ఇవ్వండి. ఇటువంటి పుణ్య కార్యాలు చేసినట్లయితే ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా మనకు స్తోమత లేనప్పటికీ, అంటే దాన ధర్మాలు చేసేంత స్తోమత మీకు లేకపోయి ఉంటే కనుక మీరు ఏ విధంగా ఎదుటి వ్యక్తికి సహాయపడగలరో అటువంటి సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా వెనకంజ వేయకూడదు. అటువంటి సహాయం చేస్తే దానికి రెట్టింపు ఫలితాన్ని మీరు కూడా అనుభవిస్తారు. కాబట్టి Thularasi వారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. భగవంతుడి ధ్యానంలో మీరు మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. శివారాధన చేయటం వల్ల కూడా మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు సుఖాలు పొందుకుంటారు. చూశారు కదండి Thularasi వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి, వారి గురించి ఎనిమిది గుండె పగిలే నిజాలు ఏంటో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.